పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం సామాజిక బాధ్యతగా భావించాలని అటవీశాఖ అధికారి సంజయ్ స్టీఫెన్ అన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు సముద్ర తీరంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సురక్షిత సాగర్ కార్యక్రమం నిర్వహించారు. తోటపల్లి గూడూరు మండలం కోడూరు బీచ్ వద్ద శనివారం ప్రపంచ పర్యావరణ దినోత్సవం స్వచ్ఛతా సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమాల్లో భాగంగా వ్యర్థాలు తొలగించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఒకరోజు కార్యక్రమంలా కాకుండా ప్రతినిత్యం శుభ్రత పాటించాలన్నారు. చెన్నపల్లిపాలెం ఉన్నత పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఫణికుమార్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా ర్యాలీ నిర్వహించారు. పర్యావరణం ఆవశ్యకత తెలియజేస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సాగర్ మిత్ర ఇన్ఛార్జి ముత్యాల సుధాకర్, జిల్లా అధ్యక్షులు రమేష్, మానవ చైతన్య సమితి ప్రతినిధి కోమారి శ్రీనివాసులు, శివబాల, రక్ష భారత్ ప్రతినిధి షేక్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణాన్ని కాపాడండి, మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, బీచ్ల పరిరక్షణ కాపాడండి.
కోస్టల్ క్లీనప్ డే లో భాగంగా స్వచ్ఛత మన దేశంలో స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడంతో మనం అందరము ఈ యొక్క మత్స్యకార సంక్షేమ సమితి తరఫున వాళ్ళతో పాటుగా ఇక్కడ ఉంటున్న మేము మత్స్యశాఖకు సంబంధించిన మా యొక్క గ్రామ సహాయకులు, మత్స్యశాఖ సహాయకులు, అలాగే సాగర్ మిత్రాలు, మా యొక్క డిపార్ట్మెంట్, అలాగే ఇన్కాయిస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆ హర్షణీయం. అలాగే ఈ ఈ కార్యక్రమంలో మన చెన్నపల్లిపాలెం యొక్క హై స్కూల్ సంబంధించిన పిల్లలు, అలాగే విద్యార్థులు, ఉపాధ్యాయులు దీనిలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కా ఈ యొక్క మన సముద్రాన్ని మనం బీచ్ ని ఒక్క రోజే కాకుండా ప్రతి ప్రతిరోజు కూడా ఇలానే నీట్ గా పెట్టుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు చేసుకుంటూ ఒక అంటే స్వతహాగా ప్రతి ప్రజల్లో కూడా ఈ యొక్క అవగాహన రావాలి. ప్లాస్టిక్ వాడకంలో మన దేశం చాలా ఎక్కువగా ఉంది. ఆ పొల్యూషన్ ని మనం కంట్రోల్ చేయాలంటే ఈ యొక్క విద్యార్థుల దశ నుంచి దాన్ని అవలంబించుకుంటే కానీ అది యొక్క ఈ నిర్మూలించలేము. సో అందరూ ఈ యొక్క ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వినియోగించి వినియోగం తగ్గించి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.